మార్కెట్ ఆల్రెడీ అయిపోయిందండి. దీని అర్థం మార్కెట్లో పసలు కూడా చాలా అరుదుగా ఇంకా మార్కెట్లో కనిపిస్తున్నాయి. అంత పెద్ద సీజన్ కూడా కాదన్నట్టు. ఇంకా మార్కెట్ విషయానికి అయితే 16వ తారీఖు 2024లో ఆగస్టులో అయితే ధరలు అయితే తెలిసేసుకుందాం. ఏం చెప్పినారు అన్నవి?
1.10.
1 10 1,10,000. అవులే, ప్రస్తుతానికి ఈ జతల వారి అయితే తెలిసేసుకుందాం. ఏం చెప్పినావు? ఎంత?
పక్కనున్నావు కదా, పక్కనున్నావు కదా, అప్పుడు లాంగ్ నుండి పెట్టినావు.
ఎంత చెప్తుంది?
1.20 చెప్తుంది.
1,20,000 1 23 1,20,000. ఎన్ని వేసుకొచ్చినావు ఈరోజు?
నాలుగు వేసుకోవచ్చు.
ఏడున్నాయి? ఇదొక జత, ఇదే ఇంటర్.
ఇందులో పక్కన రెండు, ఐదో జత, ఎండు దగ్గర ఒక జత ఉండవు.
ఇదేం చెప్పినావు?
అవి 1.15.
1.15. నెంబర్
95 73 08 49 75.
దాదాపుగా ఇప్పుడుండే మార్కెట్లే అసలు ఎద్దులు కనపడలేకపోతుంటే ఇతని మార్కెట్ 2-3 జతలు తీసుకొస్తాడు. మరి సంసారం ఎట్ట చేసుకుంటాడో తెలియదు.
కట్ చేసి పట్టుకోవచ్చు.
మరి ఏం పేరు నీ పేరు?
సవాల్ ఈరేష్ ఎదులు ఈరేష్ కోసిగి అంతే.
ఈరేష్. ఓకే ఓకే. నమస్కారం శ్యామల్ గారు, ఎన్ని వేసుకొచ్చాను?
ఇవి రెండు వేసుకొచ్చినాం. ఏమంటే సంతకు రావాలంటే రావాలని ఎంత ఎంత నువ్వే చెప్పు.
అవునా, ఎంత చెప్పినాం? ధర ఏముండొచ్చా అని?
1,15,000 చెప్పు.
1,15,000. మార్కెట్లో ధర లేక మరి ఈ విధంగా ఏదో జరపాలంటే జరపాలన్నట్టుగా మరి శ్యామల్ గారు ఆ విధంగా చెప్పారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ నేరుగా మాట్లాడచ్చు. ఇద్దరు నిలబెట్టాలంటే నువ్వే చూడే. ఏం చేస్తావు?
65 చెప్పారు.
65. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసి.
కోసి పేరు?
నాగరాజ్.
నాగరాజు. నెంబర్ ఉందే?
నంబర్ లేదు.
సార్. ఎన్న పట్టుకున్నావా? అవి రెండు ఇవి కాదా? ఓకే. ఏం చెప్పినాం?
సింగల్ ఇది
ఈ జత ఏం చెప్పినాం?
1.10 చెప్పింది.
1 10 1,10,000. ఈ సింగిల్?
ఇదే
how
58 చెప్పాను.
58. అన్న వచ్చినాడా?
వచ్చాడు.
వచ్చాను. నెంబర్ చెప్తా.
98 66 11 64 87.
ఓకే సార్. పెద్ద నాణ్యం అంటే ఏదో జరుపుకోవాలన్నట్లు అదే మా వాళ్ళంతా నిలబడిపోయారు. జై జవాన్ జై కిసాన్. ఏం చెప్తున్నా? 1 33 1,30,000 1,35,000.
చాంద్ బాషా గారు వచ్చిండు మార్కెట్లోకి. బస్ సీజన్ అందుకుందాం, మరి ఏందో పరిస్థితి కనుక్కుందాం.
ఏం పూకు సీజన్ లేదు, ఇంకా అయిపోయింది సీజనే పడిపోయింది శివన్న, ఏది లేదు, అయిపోయింది రైతుది. ఇంకా వర్షాలు లేక 3 నెలలు అయిపోయా కానీ నాశనం. ఇంకా ఇంత ఇంత పత్తులు మా ఎర్నాల్లో వర్షం లేక కన్నీగా అయిపోయింది. రైతు కూడా ఏం కొంటాడు కొనమంటే ఏంటంటే మా వ్యాపారస్తులు కదా, చట్టం వాళ్ళక రెండు జతలు ఒక జత పట్టుకొచ్చి లోడ్ ఎద్దులు అమ్మిన వాళ్ళు ఇప్పుడు 2 జతలు ఒక జత.
ఏం చెప్పినమ్మా ఇది?
ఇది 1,15,000 చెప్పినారు, అది 59 చెప్పినారు.
1,00,000 సింగల్ 59 వేలు. నెంబర్ చెప్పు.
నెంబర్ 6301702353.
ఓకే.
శివన్న నీ బుద్ధి పుట్టిన పని కట్టుకో, తన్నేదిలే పొడిచేదిలే ఆడపిల్ల ఏమో గ్యారంటీ ఇస్తా, ఇంటికి కట్టుకొచ్చిన డబ్బులు 10,000 వారంకి ఇస్తానంటే కూడా నిలబడతాను, చూసుకో.
పని అవునా? ఓకే రా. ఎంత ఇగ్గుదామంటే కూడా అసలు వీడియోలో ఎద్దులే మనకి దొరకట్లేదు. బేరం ఏం చెప్తున్నా? 1.15. చెప్పు నెంబర్ చెప్పు.
81 06 18 41 14.
ఓకే. అట్లా పని
పని భరోసంగా.
మంచి భరోసానా? ఓకే రైట్. అవునా? ఎవరైనా
సేమరా కంపాడు
ఎవరు ఎంత చెప్తారు?
1.40.
1.40. ఓకే. ఎన్ని వేసుకొచ్చారన్నా?
6
ఆరా? ఇది ఒక జత కనపడతా, ఇంకేమైనా ఉన్నాయా?
వాళ్ళు
ఆడు వెనక లైన్ నిలబడిన మీవేనా? ఓకే. కనిపించేటువంటి మీద కంపౌండ్ వస్తుంది. నెంబర్ చెప్పాను
ఉండవు కదా.
లేదు, ఇది ఒకసారి చెప్పు.
6 2 8 3 1 7 4 2 7.
62 8 3 1 7 4 2 7. ఓకే. ఏం చెప్తున్నావు?
ఓడిపోతాను.
1.10. ఇది ఒక జత వేసుకొచ్చినా ఏమైనా ఉన్నాయి ఇంకా? ఆల్రెడీ బేరం జరుగుతుంది ఎద్దులను. మనం ఎక్కువ వాళ్ళని ప్రెజర్ చేయలేము, ముందుకెళ్ళిపోదాం. స్విచ్ ఆఫ్. జై జవాన్ జై కిసాన్గా మార్కెట్ ఉన్న వాసం చెప్పాలంటే మార్కెట్లోన ఎద్దుల రైతుల వ్యాపారుల కంటే కంపౌండ్ నుంచి వచ్చినటువంటి బుడ్డన్న గారు, వెంకటరామ గారు. ఏం చెప్తామన్నా? 1.20. నెంబర్ చెప్పు.
నంబర్ 81 97 57 43 30.
81 97 57 43 30. ఎక్కడి నుంచి వచ్చారు?
మోకనంటే వచ్చాను.
మోక నుంచి. నెంబర్ చెప్పండి. మీ పేరు చెప్పండి.
మరి స్వామి.
మరి స్వామి గారు, మోక వాసస్సులు. ఓకే. తీసినాను. నమస్కారం. నా వాళ్ళు అయితే వ్యాపారం పెద్ద సైజులో ఇంకా జరుగుతూ ఉంది. ఉన్న విషయం ఒక రేట్ తెలుసుకుందాం. ఇప్పుడు ఉండే సీజన్కి ఈయన తెచ్చే ఎద్దులకి ఏమి తెస్తున్నారో ఒకసారి మీరు గమనించాలి. ఒకటి నమస్కారం బుడ్డాన్ గారు. నా ప్రస్తుతానికైతే మార్కెట్లో అయితే ఎక్కడ చూసినా రైతులు కనిపించట్లేదు, వ్యాపారం కూడా ఈ విధంగా ఉంది. ఈ మధ్య కాలంలో మీరు ఇంకా తగ్గకుండా మీరు వ్యాపారం బాగానే చేస్తున్నారు. పరిస్థితి ఏ విధంగా ఉంది, రాబోయే రోజుల్లో ఎలా ఉంటుంది?
బొడద వ్యాపారం, బొడద వ్యాపారం అంటే
అంటే మీరు అలానే జరుగుతూ ఉండరు.
ఇట్లా తిరిగింది.
ధరలు కూడా ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయంటారు?
ఇప్పుడు జత 10-15 వేలు పడిపోయాయి.
అంతే అంటారా? అదే తెచ్చిన జత కంటే ఇంకా వాళ్ళకి చేయిందులు పడి పోయే అవకాశము. మరి భరోసా విషయానికి వస్తే మరి నేరుగా మీరు మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి ఆ జత ఏం చెప్పినాము?
అది అదే 1.35,
ఈ జత అవు 1,35,000, 1,35,000. ఇవి సేవ్ ఇది 300 అవి
1.30, అవే 1 21.
1.20. ఇది లాస్ట్ 1.20.
1.20.
మరి ఈ విధంగా ఉండే 1,20,000, 1,20,000, 1,30,000, 1,30,000. మరి బుడ్డన్న గారి నెంబర్ ఉంది కానీ నేరుగా లేకుండా కూడా నేరుగా నెంబర్ అడిగేసాను, నేను లింక్లో ఇచ్చేస్తాను. చెప్ప మార్కెట్ ఎలా ఉంది?
బాగుంది కదా,
బాగుందే? సరుకు ఏమైనా వచ్చిందే?
ఏం రాలేదప్ప.
అంతే అంటారా? ఏం పేరు మీ పేరు?
నా పేరు ఓలేసు, కుందన గుర్తు.
ఎక్కడి నుంచి వచ్చారు? ముందున గుర్తు నుంచి వచ్చారు. Okay right. 52 అని, ఇతని 55 అని. నీ యావ ఇదొక జత బేరబంత రబ్బ చేస్తుంది. 6.5.
200-300 అడ్డమైంది. ఇడి ఎద్దులిడి. నువ్వు చెప్పింది ఆడికి చెప్పాను, అయిపోయాను కదా. ఎదురుడి ఎదురుడి ఇడి
గురునాథ్
అదే 200 తక్కువే. 7,000కే సరేనా? అదే 100 తక్కువ పెట్టుకో.
మీరేనా? ఎంతకే?
అదే 100 తక్కువ 7,000 పెట్టుకో.
ఎంతమంది వచ్చినారనుకుంటే గురునాథన్ గారికి నేమో ఎంతమంది వాళ్ళంతా అభిమానులు. 57 జత 57,000, 57,000, 60, 67, 67. ఎట్లా? 7.5, 60, 67.5. వ్యాపారస్తులు 67.5. మార్కెట్ జై జవాన్ జై కిసాన్. మరి వీడియోలో ఉందో ఖచ్చితంగా చేయలేదు. మరొక వీడియోలో కలుసుకుందాం.